The Punisher season 1 మొదలవుతుంది. పనిషర్ ఫ్రాంక్ కాస్టెల్ తన కుటుంబాన్ని న్యూయార్క్ గ్యాంగ్స్టర్లపై కారి దాడులు చేసిన తరువాత అతను కనిపించకుండా జీవించాల్సి వస్తుంది. కాని నిజమైన కుట్ర మాత్రం ఇంకా బయటపడలేదు. పనిషర్ మరోసారి నీడల్లోకి అడుగుపెడతాడు. పనిషర్కి సహాయం చేసే వ్యక్తి మైక్రో అసలు పేరు డేవిడ్ లైబర్మాన్. అతను ప్రభుత్వంపై జరిగిన కుట్ర ఆధారాలు పునిషర్కు చూపిస్తాడు. ఇద్దరూ కలిసి డాటాను సేకరిస్తూ నిజం వెనకున్న వ్యవస్థపై దృష్టి పెడతారు. ఈ జంట ఒకరు శరీరంగా మరొకరు టెక్నికల్గా పోరాడతారు. వారు ఎదుర్కొనేది వ్యూహాలతో కూడిన క్రూరమైన యుద్ధం. పనిషర్ గతంలో గాఢమైన అనుబంధమున్న జిగ్సా బిలీ రుసో తిరుగుబాటు చేస్తాడు. ఆయన తన అన్విల్ సంస్థ ద్వారా కుట్రలను ఆచరిస్తుంటాడు. పనిషర్ విశ్వాసభంగాన్ని ఎదుర్కొంటాడు. ఒక మిత్రుడు శత్రువిగా మారాడు. అతని కథ మరింత ఉద్రిక్తతతో ముందుకు సాగుతుంది. పనిషర్ లక్ష్యం ఇప్పుడు మరింత వ్యక్తిగతంగా మారుతుంది. FBI agent డినా మడానీ కేసును ఛేదించేందుకు పోరాడుతుంది. ఆమె ప్రారంభంలో జిగ్సా బిలీపై నమ్మకంగా ఉంటుంది, కాని శోకంతో ఎదురెదురవుతుంది. పనిషర్తో కలిసి పని చేయడం ఆమెకు బాధాకరమైన నిజాలు చూపిస్తుంది. కారెన్ కూడా పనిషర్కి మద్దతుగా నిలుస్తుంది. మూడు మార్గాలు ఒకే లక్ష్యం కోసం కలుస్తాయి: న్యాయం. పనిషర్ శారీరకంగా, మానసికంగా విపరీతంగా గాయపడతాడు. మైక్రో అతనిని రహస్య స్థలంలో చికిత్స చేయిస్తాడు. అతను మళ్లీ లేచి తన శత్రువులపై ఎదురుదాడి ప్రారంభిస్తాడు. బిలీ రుసోతో చివరి ఘర్షణ దగ్గరపడుతుంది. పనిషర్ ఒక యుద్ధ యంత్రంగా మారిపోతాడు. జిగ్సా బిలీ రుసోను పనిషర్ హింసాత్మకంగా ఎదుర్కొంటాడు. కాని చంపకుండా అతన్ని శారీరకంగా, మానసికంగా ధ్వంసం చేస్తాడు. మైక్రో తన కుటుంబాన్ని తిరిగి పొందుతాడు. డినా మడానీ కుట్రను బయటపెట్టి న్యాయాన్ని నిలబెట్టుతుంది. పనిషర్ తన కథ ముగించుకుంటాడు. కాని యుద్ధం ఇంకా ముగియలేదు.
If you are still here and like the video, please like and subscribe.